Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. నిడదవోలు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు అతలాకుతలమైన ప్రదేశాలను ఈరోజు కలెక్టర్ పి ప్రశాంతి పరిశీలించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించారు. ఈ సందర్భంగా ఆ పునరావాస కేంద్రాలను ఆమె సందర్శించి అధికారులకు తగు సూచనలు చేశారు.
బట్ రీహాబిలిటేషన్ సెంటర్ మరలా మార్చినట్టుగా పెట్టాలి.
ఓకే.
రీహాబిలిటేషన్ సెంటర్ ప్రాపర్గా ఉండాలి.
ఓకే.
తర్వాత వాళ్ళు నైట్ టైం ఉంటారు. ఎన్ని పెట్టారమ్మా?
రెండు పెట్టారు. మామూలు ఫ్రిడ్జ్ ఉంటుంది కదా మేడం, కరెంట్ అది ఉండకపోతే ఇబ్బంది వస్తుందని రెండేసి అవసరమైతే అటెండర్ తీసుకొచ్చి ఇస్తారు.
Every day attendance register maintain చేసి ఆ అటెండెన్స్ అనేది డిస్ట్రిక్ట్ కమాండ్ కంట్రోల్ రూమ్ పంపించాలి. ఎంతమంది వచ్చారు అనేది పెట్టుకోవాలి. స్వీపర్ ఏది?
పంచాయతీ వాళ్ళు కూడా మనం ఒకసారి రండి అమ్మా. వాటర్
లేదా?
లేదు.
ఎందుకు లేదు?
అంటే వాటర్ పైకి వచ్చింది.
ఎంత వచ్చింది?
ట్రాక్టర్ మాత్రమే వెళ్తుందండి.
వెళ్దాము.
ట్రాక్టర్.
ప్రస్తుతానికి you can ఎక్కడ ఆంజనేయపురం ఎలా ఛాన్స్ లేదు నీకు. మనిషికి వెళ్తే లారీ కూడా పట్టదు.
మేడం, అసలు రోడ్డు కూడా ట్రాక్ కూడా తెలియదండి.
ట్రాక్ కూడా తెలియదు.
ఫైవ్ ఫీట్ వరకు
రోడ్ ట్రాక్ కూడా మీరు నిడదవోలు నుంచి వెళ్ళమ్మా,
ఎండగూడెమా?
నిడదవోలు నుంచి వెళ్ళవాలి.
కోసరం గుడి పక్క నుంచి
ఎంత డిస్టెన్స్ అండి?
Comes around eight.
అమ్మా, మీరు సర్వే చేస్తుంటారు కదా, నోటెడ్ అయ్యినాయి ఏమైనా ఉన్నాయా?
మలేరియా కేసెస్ ఏమైనా ఇదే రీహాబిలిటేషన్ పంచాయతీ సెక్రటరీ ఎక్కడ? పంచాయతీ సెక్రటరీ అదేంటది? పంపించండి. డోర్స్ అది క్లోజ్ చేయండి, చలేస్తుంది కదా. దానికి ఎందుకు వచ్చింది?
అంటే పై
మీ కాకినాడ ఎర్రకాలువ ఉన్నదా? మీకు ఎర్రకాలువ పేరు ఒకటో ట్రైన్ నుంచి నర్సాపురంలో పంచాయత్ సెక్రటరీ గారు టోటల్ హాస్పిటల్ ఎన్ని సెక్రటరీ వాటర్ వచ్చేసే పరిస్థితి ఎంతమంది ఉన్నారు? ఇప్పటికి తర్వాత.
పూరెస్ట్ ఆఫ్ the poor. వాళ్ళు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? వాళ్ళు ఇక్కడ తీసుకురండి.
మేడం, భోజనం పెట్టి మళ్ళీ తగ్గి.